హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మైదా పిండి లేకుండా గోధుమ పిండితో పూరీలు ఎలా చేయాలో నేర్చుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు:
బౌల్లోకి గోధుమ పిండి వేసుకుందాం అండి. ఆ తర్వాత రెండు మూడు స్పూన్లు బొంబాయి రవ్వ కూడా వేసుకుందాం. కొంచెం సాల్ట్, నూనె వేసుకుందాం అండి. అదంతా ముద్దలా కలిపేసుకుందాం అండి. మొత్తం వాటర్ పోసుకుని ఇలా ముద్దలా కలిపి పక్కన పెడదామండి.
ఇది కలిపేసి మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇది నానేలోపు దీని కాంబినేషన్ బొంబాయి చట్నీ ఎలా చేయాలో నేర్చుకుందాం.
కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు కొంచెం వేసుకుందామండి. అవి బాగా వేగిపోయాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. అవి కాసేపు మగ్గనిద్దాం కరివేపాకు వేసుకుని. ఆ తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని మగ్గపెట్టుకుందామండి. ఆ తర్వాత చిన్న టమాటా కూడా ఒకటి వేసుకుందామండి అందులో. అది కూడా మగ్గిపోయాక ఒక లోటాడు వాటర్ పోసుకుందామండి. ఆ నీళ్ళు మరిగేలోపు రెండు మూడు స్పూన్లు శనగపిండిని కలిపి పెట్టుకుందామండి, ఉండలు లేకుండా. ఆ నీళ్ళు మరిగేటప్పుడు ఆ పిండిని అందులో వేసేద్దాం. అది దగ్గర పడాలండి కొంచెం. అది దగ్గర పడాక దింపే ముందు ఒక అరకప్పు పాలు కూడా పోసుకుందామండి అందులో. ఒక అరకప్పు పాలు పోసుకుందామండి. కూర రెడీ అయిపోయినట్టేనండి. పాలు పోసాక కొంచెం చిక్కపడితే చాలండి. బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ లోపు పూరీలు చేసుకుందాం. కళాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకుందాం అండి. ఆయిల్ వేడెక్కేలోపు పూరీలు రెడీ చేసుకుందాం. కొంచెం పిండి తీసుకుని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకుందాం అండి. చిన్న చిన్న పూరీలాగా ఒత్తేసుకుందాం వాటిని.
ఆయిల్ వేడెక్కాక అందులో వేసేసుకుందామండి పూరీలు. గోధుమ పిండి అయినా బాగానే పొంగుతాయండి, నీట్గా ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి ఎలా పొంగినాయో. బౌల్లోకి తీసేసుకుందాం అండి, ప్లేట్లోకి తీసేసుకుందాం, సర్వ్ చేసుకుందాం వాటిలన్నిటిని. అంతేనండి, రెడీ అయిపోయింది బొంబాయి చట్నీ పూరీలు రెడీ అండి.
ఒకసారి టేస్ట్ చేద్దాం. చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయో. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.